హాయ్ అండి, welcome back to వంటల వారాహి. మన వారాహి ఛానల్లో ఈరోజు మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి. పెళ్లి కుదిరినప్పుడు ఇలాంటి శుభకార్యాలు ఉన్నప్పుడు మనం వినాయకుడికి మీది కడతాం కదండి, అది చూద్దామా అండి ఎలా కట్టాలో. అలాగే వినాయకుడికి కొంతమంది కోరికలు తీరాలని ముడుపులు కూడా కడతారండి. ఆ ముడుపులు అంటే మన చిన్న చిన్న కోరికలకి ఆ ముడుపులండి. అవి కట్టుకుని మనం వినాయకుడి హుండీలో వేసుకుంటాం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. కానీ ఇది మీది కట్టడం అంటారండి. ఇది 16 రోజుల పండగప్పుడు ఉండ్రాళ్ళుగా చేసుకుని కానీ పొంగల్ కానీ చేసుకుని పెళ్ళైన తర్వాత తింటారు. అలాగే వినాయకుడికి నేను నైవేద్యంగా ఉండ్రాళ్ళు చేస్తున్నానండి. 2 స్పూన్లు శనగపప్పు వేసుకుని ఒక బౌల్లో అరగంట సేపు ఉంచేసాను, కడిగి నానబెట్టాను. అలాగే రేషన్ బియ్యం ఇవి కడిగి ఆరబోసుకున్న బియ్యం రవ్వ మిక్సీ వేసాను. అది ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక వెడల్పాటి పాత్ర, అదే కొద్దిగా మందంగా ఉండాలి, అది పెట్టుకుని 2 గ్లాసులు నీళ్లు పోసుకుని గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్లు మరిగేటప్పుడు మనం ఈ పప్పును వేసేసుకుని అలాగే ఒక పెద్ద స్పూన్ తోటి నెయ్యి వేయాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసి నీళ్లు మరిగేటప్పుడు హై ఫ్లేమ్లో పెడతాం కదా, ఈ రవ్వను పోసి కలిపేసుకోవాలి. తర్వాత బబుల్స్ పైకి వచ్చేటప్పుడు సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకుని మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత ఉడికిందా లేదా అని చూస్తే కొంచెం పలుకుందండి, బాగానే విడిపోయింది రవ్వ. ఇప్పుడు దాన్ని 5 నిమిషాలు మూత పెట్టి కింద ఉంచేస్తే మొత్తం మెత్తగా అయిపోయింది, రవ్వ అనేది లేదు. ఇప్పుడు దీన్ని ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలి. ఉండ్రాళ్ళు చుట్టాలంటే కాలిపోతుంది చెయ్యి, అందుకని నేను కొద్దిగా తడి చేయి చేసుకున్నాను. నీళ్ళల్లో ముంచుకుని 5 ఉండ్రాళ్ళు చేసుకున్నాను. చల్లారిన తర్వాత నెయ్యి చేసుకుని కూడా మనం నెయ్యి చేతికి చేసుకుని కూడా ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు. చేసుకుని పక్కన పెట్టుకున్నాను అండి, ఇది నైవేద్యానికి. అలాగే మీది కట్టడం అండి. ఒక తెల్లని టవల్ తీసుకున్నాను నేను, తువ్వాలు. దీన్ని తీసుకుని 2 మడతలు వేసి 4 పక్కల నేను పసుబొట్టు పెట్టుకున్నాను. కొత్తదానికి పెట్టాలి కదా పసుబొట్టు. పై పొర తీసాను. తీసిన తర్వాత దీనికి మధ్యలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి యథావిధిగా మళ్ళీ దీన్ని పరిచేసానండి. యథావిధిగా పరిచేసి ఇప్పుడు 2 గ్లాసులు ఒక పిడికుడు బియ్యం పోసాను. మధ్యలో పోసిన తర్వాత అన్నిటికీ శుభసూచకం ప్రతి పూజకి అంటారు కదా, కొబ్బరి కుడక, అదే ఎండు కుడకండి. కురిడి ఇందులో పెట్టాను. పెట్టిన తర్వాత దీంట్లో ఒక 5 రూపాయలు పెట్టాను. కొంతమంది 11 పెట్టచ్చు. ఇదివరకు మా పెళ్ళప్పుడైతే రూపాయి పావులో పెట్టేవారు, కానీ 5 రూపాయలు పెట్టానండి. పెట్టి నేను 4 పక్కల ముడి వేసేసాను. ముడి వేసి ఒక ప్లేట్లో పెట్టేశాను. అలాగే వినాయకుడికి కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలాగే మామిడాకులు మా చెట్టు వెండి 11 ఆకులు ఉన్నాయి పెట్టేసాను నేను, తీయకూడదని. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళు, ఈ కొబ్బరికాయ మొత్తం నైవేద్యం చూపించేసానండి. మా ఇంట్లో ఉన్న దేవుడికి కూడాను, గూట్లో ఉంటాడు కదా ప్రతినిత్యం మనం పూజ చేసుకునే భగవంతుడు, ఆయన కూడా నైవేద్యంగా చూపించేసి ఇప్పుడు హారతి ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత ఈ ముడుపుని తీసి మనం ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకుని దేవుడి గూడు పైన కానీ, దేవుడి గూట్లో ఖాళీ ఉంటే కింద కానీ మనం పెట్టేసుకోవచ్చు. మధ్యలో పెట్టుకుని ఈ మామిడాకును కూడా మీది మీద పెట్టేయాలండి. బాక్స్ మీద పెట్టేసి మనం నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్రసాదంగా మేము స్వీకరించామండి. ఎలా ఉంది?